మనము వాక్యాన్ని ఇప్పుడు చూసుకుందాము. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరవచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. వెళ్ళిపోదాము. ముఖ్యంగా మనము డబ్బు గురించి మనం ఏం చేస్తున్నాము, డబ్బు విషయం గురించి మనము చర్చించుకోవడం జరుగుతుంది. లాస్ట్ వీక్ కూడా నేను డబ్బు గురించి కొంచెం క్లారిటీ ఇచ్చాను. డబ్బులో డబ్బు అనేది ఎలాంటిది, డబ్బుని అతిగా వాడుకుంటే మనకి ఏమవుతుంది, డబ్బుని క్రమంగా వాడుకుంటే ఏమవుతుంది, డబ్బుని విపరీతంగా వాడుకోకున్నట్ల మనకు అవసరాలు బట్టి వాడుకుంటే ఎలా అవుతుంది అనేది ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాం. డబ్బు గురించి మనకు క్లారిటీ వచ్చేటాలు. ఎందుకంటే డబ్బు అనేది ఎంత మంచిదో డబ్బు అనేది కూడా అంతే చెడుది. రాబోయే రోజుల్లో ఇప్పుడు రాబోయే ఇప్పుడు సందర్భంలో డబ్బు గురించి మీకు ఇంకా క్లారిటీ ఇస్తాను. దానికన్నా ముందు మన పరిశుద్ధ గ్రంథంలోనే ఒక ప్రవక్తకి సేవకుడైన ఒక వ్యక్తి ఏమైనాడు, తప్పిపోయినాడు అనే విషయాన్ని మనము ఏమైంది చూసుకుంటే, ఆయన మామూలుగా తప్పిపోలేదు, ఆశించినాడు. దేన్ని? ఆయన డబ్బును ఆశించి ఏమైనాడు, డబ్బును ఆశించి ఆయన నాశనం అవడం జరిగింది. ఆయనే నాశనం కాకోకున్నట్ల ఆయన తరాలు కూడా ఏమైనాయి, లాస్ట్కి నాశనం అవడం జరిగింది. ఎందుకంటే ఒకరు చేసిన పాపము వాళ్ళ పిల్లలకి పిల్లలకు కూడా వచ్చేసింది అది. అంటే డబ్బు అనేది ఇంత నాశనానికి గురి చేస్తుంది అంటే ఖచ్చితంగా, ఎందుకంటే మనం అప్పుడే ఆల్రెడీ చూస్తున్నాం కదా, డబ్బుని మనము అంటే మనము తల్లి గర్భం నుంచి మనం ఎలా వచ్చాము, మనం తల్లి గర్భం నుంచి మనము ఒంటరిగానే వచ్చాం, ఏమి తీసుకురాకుండానే వచ్చాం. వెళ్ళేటప్పుడు కూడా అలెగ్జాండర్ గురించి కూడా మనం చూసుకుంటాం లాస్ట్ వీక్. ఆయన ఎంత పెద్ద యోధుడైనా, అంత పెద్ద ఆస్తిపరుడైనా, అంత పెద్ద సంపద ఆయనతో ఉన్నా కానీ ఆయన ఇంకా లాస్ట్ స్టేజ్లో ఆయన చెప్పడం జరిగింది ఏమి, నేనేమి తీసుకొని పోలేదు, వచ్చేటప్పుడు కూడా నేనేం తీసుకొని రాను. అందుకే యోబు గారు కూడా ఒకనొక సమయంలో ఏమన్నారు చూసుకుంటాం కదా యోబు గారి గురించి కూడా, యెహోవానే దయచేసను, యెహోవానే తీసుకుంటున్నాడు అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే ఆయనే దయచేస్తాడు, ఇవన్నీ ఆస్తులు అవన్నీ ఆయనే దయచేస్తాడు, ఆయనే తీసుకుంటున్నాడు. తల్లి గర్భం నుంచి నేను దిగంబరిగా వచ్చాను ఈ లోకానికి, దిగంబరిగానే వెళ్ళిపోతాను. అలాంటప్పుడు నాకు డబ్బు అనేది ఆశించును, డబ్బు అనేది ఆయన తీసుకోకపోయినా కానీ రాబోయే రోజుల్లో నాకు ఆయన రెండంతలుగా ఇస్తాడని యోబు గారు ఎలాగైతే అనుకున్నారో మన తండ్రిని దేవుడు యోబు గారికి అలాగే చేశారు. రెండంతలుగా ఆయనకి ఏం చేశారు, ఇచ్చారని మనం చూస్తున్నాం. కానీ గెహెజీ అనే వ్యక్తి అలా లేడు కదా. గెహెజీ అనే వ్యక్తి ఎవరు చూసుకుంటాం కదా, చూద్దాం. రెండో రాజులు రెండో రాజులు రెండో రాజులు ఐదో అధ్యాయము ఇరవై వచనంలో అక్కడ ఉంటుంది, ఆయన గురించి ఉంటుంది. ఎవరు ఇంతకీ ఈ గెహెజీ అనే వ్యక్తి ఎవరు అనేది రెండో రాజులు ఐదో అధ్యాయము నేను చదువుతాను చూడండి. ఇరవై వచనంలో అక్కడ ఆయన గురించి ఉంటుంది. అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహెజీ సిరియానుడైన ఈ నయమానును తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను గాని, యెహోవా జీవముతోడు నేను పరుగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనను తీసుకొందుకు తీసుకొందు నేను అని అనుకొని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా నయమాను తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథమును రథమును యొద్ద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగెను. అతడు క్షేమమే అని చెప్పి, నా యజమానుడు నా చేత వర్తమానమును పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిమును మనుష నయమాన్ ఎవరు అనేది మనం చూసుకుంటాం. నయమాన్ అనే వ్యక్తి ఎంత బలిష్ఠుడో అంతే కుష్ఠరోగంతో ఉన్న వ్యక్తి అతని, అంతే బలహీనుడు ఎవరు? ఆ నయమాన్. అలాంటి నయమానికి ఒక వ్యాధి అనేది వచ్చింది. ఆ వ్యాధే కుష్ఠరోగం. ఆ వ్యాధిని నయం చేసుకోవడానికి ఒక పాప ఆయనకి ఏం చేసింది? సెలవు ఇవ్వడం జరిగింది. నువ్వు ఇలా ప్రవక్త దగ్గరకు వెళ్ళు, ఆ ప్రవక్త నిన్నేం చేస్తాడు? నిన్ను బాగు చేస్తాడు. ఆ బాగు చేసిన ఆ వ్యక్తి దగ్గరకు నువ్వు వెళ్ళి ఆయనతో వేడుకుంటే నీకేమవుతుంది? నీకుంటున్న ఆ కుష్ఠరోగం, ఆ వ్యాధి అనేది నీకు తగ్గిపోతుందని ఆ పాప సెలవిస్తే, ఆ పాప మాట వినకోకుండా వినుకోకుండా తర్వాత ఆమె భర్త మాట, సారీ ఆమె భార్య మాట ఆ భర్త విని, ఆ నయమాని విని ఏం చేస్తాడు? తర్వాత వెళ్ళిపోతాడు. ఎక్కడి దగ్గరికి? ఎలీషా దగ్గరకు వచ్చి ఎలీషాతో మాట్లాడతాడు. ఏమని? నాకుంటున్న రోగాన్ని, వ్యాధిని నువ్వు నయం చేయగలవా అని ఆయన అడిగితే, నీ యొక్క విశ్వాసం బట్టి నువ్వు ఏ నదిలో, అది యొర్దాను నదిలో నువ్వు ఏడు మార్లు మునిగితే, ఎన్నిసార్లు అంట? ఏడు మార్లు నువ్వు మునిగితే నీకుంటున్న వ్యాధి, కుష్ఠరోగం అనేది ఏమవుతుంది? పూర్తిగా తగ్గిపోయి నీ దేహం ఎలా అవుతుందంట? నీ దేహము పసిపిల్లల వలె నిగనిగలాడిపోతుందని ఎలీషా సెలవివ్వడం జరుగుతుంది. కానీ ఇది ఎప్పుడు జరుగుతుందంటే, నయమాను ఏడు సార్లు మునిగిన తర్వాత ఆయన దేహం అనేది పసిపిల్లల వలె మారిపోయింది అనేది మనకు తెలుస్తుంది. అక్కడ ఆయన ఏడు సార్లు మునిగాడు, ఆరు సార్లు మునిగాడు ఫస్ట్. తర్వాత ఇది అవ్వలేదని పైకి రావడము ఆయన సిద్ధపడిపోయినాడు. ఇంక ఇది జరగదు, ఇది కుదిరే పని కాదు. రావాలనే సమయంలో మళ్ళీ అతను కింద పనిచేసే ఒక వ్యక్తి వచ్చి, అతని పనివారు వచ్చి మళ్ళీ ఇంత దూరం వచ్చాం కదా, దీన్ని చేయకపోతే బాగోదు, ఇంకా ఆఖరిసారి కదా మునిగితే ఏమవుతుంది, బాగోపోతుంది కదా, ఇంకొకసారి కదా మునిగితే బాగుంటుందని చెప్పాడు. ఎవరితో? ఆ పనివాడు ఆ యజమానితో చెప్తే, అంటే ఆ నయమానుతో చెప్తే, ఆఖరిసారిగా ఆయన మునిగితే ఆయన దేహం అనేది ఎలా అయిందని చూస్తున్నాం మనము, పసిపిల్లల వలె అయిపోయింది అని చూస్తున్నాం. ఈ సంతోషాన్ని తట్టుకోలేక నయమాన్ ఏం చేశాడు? ఎలీషా దగ్గరకు వచ్చి, నా రోగాన్ని, నా కుష్టు రోగాన్ని, నా వ్యాధిని నయం చేసిన నీకు ఏమి కావాలో అడుగు అని అడిగాడు. ఎవరిని? ఎలీషాకి. ఎలీషాని అడిగిన తర్వాత ఎలీషా ఏమన్నాడు? నీ నుండి నేను ఏది నేను ఆశించను, నీకు జరగాల్సిన మంచి అనేది ఏమైపోయింది? జరిగిపోయింది. కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి ఏమవచ్చు, ఇప్పుడు బయలుదేరొచ్చు అని ఆయన అన్నాడు. అంటే దీని ఉద్దేశం ఏమంటే, నయమాను అతనికి ఏదైనా ఇవ్వడానికి రెడీ అయినాడు, సిద్ధపడిపోయినాడు. కానీ నయమాను ఏదైతే ఇవ్వాలనుకున్నాడో ఆ దాన్ని ఆయన ఏం చేశాడు?
తీసుకోలేదు తీసుకోలేదు.
ఆ దాన్ని ఆయన తిరస్కరించాడు. ఎవరు?
ఎలీషా.
ఎలీషా అనే వ్యక్తి, ఆ ప్రవక్త ఆ ఒక్క ఏదైతే ఇస్తా అన్నాడో దాన్ని తిరస్కరించాడు కదా. తిరస్కరించిన ఒక్క ధనాన్ని, ఆ డబ్బుని ఆశించింది ఎవరు ఇప్పుడు?
గెహేజీ.
గెహేజీ. ఈ గెహేజీ అనే వ్యక్తి ఎవరో కాదు, ఎవరు? ఎలీషా దగ్గరికి, ఎలీషా ప్రవక్త దగ్గర సేవకుడు అంట. అంటే అతను కూడా ఒక ఒక క్రైస్తవుడే, అతను కూడా ఒక దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తే. అలాంటి వ్యక్తి ఎలీషా వద్దన్న ఒక డబ్బుని, ఎలీషా వదులుకున్న ఒక డబ్బుని, సిరిని ఈయన ఆశించాడు. ఎవరు? గెహేజీ అనే వ్యక్తి ఆశించి, ఆయన దగ్గరే పనిచేస్తున్న ఒక వ్యక్తి డబ్బుని ఆశించి నయమాను బయలుదేరుతున్నాడు రథం తీసుకొని. ఈయన వెనకాల ఏమవుతున్నాడు? పరిగెత్తుకుని వస్తున్నాడు. పరిగెత్తుకొని వస్తున్న వస్తున్నవాడిని నయమాను చూసి రథాన్ని ఆపి పరిగెత్తు పరిగెత్తుకైతే ఎవరైతే వస్తున్నారో ఆయన్ని నిలబెట్టి అడుగునాడంటే, ఏమి నువ్వు క్షేమమా అని అడిగితే, నేను క్షేమమే, కానీ నా ప్రవక్త ఎవరు? నా ప్రవక్త అంటే ఎవరు ఇక్కడ? ఎలీషా. నా ప్రవక్త నాకు ఒక వర్తమానాన్ని పంపాడు. ఆ వర్తమానాన్ని ఏమంటే, నువ్వేదైతే ఆయనకి ఇస్తావన్నావో ఆ దాన్ని నాకు ఇవ్వమని ఆయన అడుగుతున్నాడు. ఎవరు? గెహేజీ. అది కూడా ఎవరు చెప్పారని మళ్ళీ ఆ ఎలీషా పైన వేస్తున్నాడు.
ప్రవక్త చెప్పినాడు.
మళ్ళీ ఎలీషా ఏమన్నాడు? ఆ డబ్బు నాకు వద్దు, నేను తిరస్కరిస్తున్నాననే డబ్బుని ఆయన వద్దనిన తర్వాత ఆ డబ్బు నేను ఆశించి ఎక్కడో రథం వెళ్తున్న దాన్ని ఆపి తర్వాత ఏమంటున్నాడు? మళ్ళీ ఎలీషా పైనే వేస్తున్నాడు. ఏమని?
నా ప్రవక్త నా ప్రవక్త చెప్పినాడు.
మా ప్రవక్త వద్దన్నాడు కదా, ఇప్పుడు కావాలని అంటున్నాడు, మీ ఇప్పుడు మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో అవన్నీ ఇస్తే నేను తీసుకొని పోతానని అంటున్నాడు.
అది నాకు
ఇచ్చాడు ఎవరు?
రాజు.
ఆ రాజు నయమాన్ అనే వ్యక్తి, రాజు కాదు అతని సేనాధిపతి. ఆ నయమాన్ అనే వ్యక్తి ఇచ్చాడు, మనుగులు ఇచ్చాడు, అలాగే దుస్తులు కూడా ఇచ్చాడంట. ఇచ్చిన తర్వాత అవి సంచిలో ఉంటాయి కదా, ఈయన దగ్గర మళ్ళీ పనివారు మళ్ళీ
ఇద్దరు
ఎలీషాకే ఈయన సేవకుడు అంటే ఈయన దగ్గర మళ్ళీ ఇద్దరు పని వ్యక్తులు. ఈ ఇద్దరు వ్యక్తుల్ని ఆ సంచిలో ఆయన వాళ్ళిద్దరి పైన వేసి ఇంటి వరకు దాన్ని ఏం తీసుకొని పోయినాడు? తీసుకువెళ్ళి ఇంట్లో దాబెట్టుకున్నాడు. ఏది? ఆ బంగ ఒక డబ్బుని ఆ బట్టల్ని దాబెట్టుకొని తర్వాత ఎలీషా దగ్గరకు వచ్చాడు. ఎవరు? ఎలీషా దగ్గరకు వచ్చిన తర్వాత ఎలీషాకి ఏమైపోయింది?
తెలిసిపోయింది.
ఎలీషాకి అనేది నిజమనే తెలిసిపోయింది. ఎందుకంటే ఎలీషా అనే వ్యక్తి ఎవరు? మామూలు వ్యక్తి కాదు.
దేవుడు ప్రవక్త.
అతను అతని దేవుని యొక్క ప్రవక్త కాబట్టి అతనికి నువ్వేమి చేసినా, మనం ఏం చేసినా, ఆ వ్యక్తి ఏ చేసినా కానీ ఈ వ్యక్తికి తెలిసిపోయింది. ఎవరికి? ఎలీషాకి తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఏమైంది?
అడిగి
తెలిసిపోయిన తర్వాత ఇరవై నాలుగో వచనంలో ఉంటుంది, చదువుదాం. ఇరవై నాలుగో వచనం ఇరవై నాలుగో వచనంలో ఏముంటుందంటే, మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గెహెజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు ఏమైపోయినారు?
మెట్ల దగ్గర వెళ్ళిపోయి
వెళ్ళిపోయిరి. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా ఎలీషా వానిని చూచి, గెహెజీ, నీ వెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడైన నేను ఎచ్చటికిని పోలేదు పోలేదనెను. అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తా ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుటకు ఇది సమయమా అని అడుగుతున్నాడు. ఎవరు ఇక్కడ? ఎలీషా.
ఎలీషా గెహేజీని అడుగుతున్నాడు.
నువ్వు ఆ నయమాను రథం ఎక్కి వెళుతున్నప్పుడు ఆయన నువ్వు ఎదుర్కోలేదా అని ఈయన క్వశ్చన్ వేస్తున్నాడు. అంటే ఈయన్ని ఈయనకి డౌట్ వచ్చేసింది. ఎవరు అంటే డౌట్ అంటే కన్ఫర్మ్ అయిపోయింది నీకు ఎలీషాకి.
వెళ్ళాడు.
ఈయన మళ్ళీ ఏమంటున్నాడు గెహెజీ, నేను ఎక్కడికి పోలేదు, నేను ఇక్కడే ఉన్నానని మళ్ళీ అబద్ధం అనేది ఆడుతున్నాడు.
నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
అంటే డబ్బు అనేది చూడండి ఇక్కడ ఏం చేస్తుంది అనేది, డబ్బు అనేది దొంగతనము చేయిస్తుంది, డబ్బు అనేది అబద్ధం కూడా ఏమొస్తుంది, ఏం చేస్తుంది, అబద్ధం కూడా చెప్పునిస్తుంది.
అబద్ధం అబద్ధం
ఏది? ఆ డబ్బు అనేది. ఫస్ట్ ఎలీషాకి తెలియకుండా ఆ డబ్బుని ఏం తీసుకున్నాడు? ఆ గెహెజీ తీసుకున్నాడు.
తీసుకున్నాను.
తర్వాత ఆ డబ్బును దాచిపెట్టి గెహెజీ దగ్గర ఏం చేస్తున్నాడు? గెహెజీ దగ్గర సారీ ఎలీషా దగ్గర అబద్ధం అనేది ఆయన ఏం చేస్తున్నాడు? ఆడుతున్నాడు. అబద్ధం ఆడిన తర్వాత ఈయనకి తెలిసిపోయింది. ఇంకా ఈ సమయంలో ఎవరు, ఈ సమయంలో నీకు డబ్బు అంత అవసరమా, నీకు సిరి సంపాదన అంత అవసరమా, ఇది సమయమా అని అడుగుతున్నాడు ఎవరు? ఎలీషా. అడిగిన తర్వాత నెక్స్ట్ ఏమేమింది? కాబట్టి నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము అంటి ఉండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్టి కలిగి కుష్ కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళాను. డబ్బును ఆశించిన తర్వాత ఏమైంది ఆయన పరిస్థితి? డబ్బును ఆశించిన ఆ డబ్బును ఆశించిన తర్వాత ఆయన త్వర త్వరగా పాపం అనేది చేసుకుంటూ వచ్చాడు. ఎవరు? గెహెజీ. ఫస్ట్ డబ్బును ఆశించాడు. డబ్బును ఆశించిన తర్వాత ఏదైతే ఎలీషా వద్దన్నాడో ఆ ఎలీషాని ఎదుర్కొని ఆ నయమాన్ని దగ్గర వెళ్ళి ఆ డబ్బును ఆశించి తర్వాత ఆ డబ్బుని దొంగతనంగా ఇంటిలో దాచిపెట్టి తర్వాత ఎలీషా దగ్గరకు వచ్చి ఏదైతే ఆయన తిరస్కరించాడో ఆ డబ్బుని ఆశించిందే కాక మళ్ళీ ఎలీషా దగ్గర ఏం చెప్తున్నాడు?
అబద్ధం. నేను ఎక్కడ
ఆ డబ్బుని నేను తీసుకోలేదు అని అబద్ధం ఆడుతున్నాడు. ఎవరు? మళ్ళీ నేను ఎక్కడికి పోలేదని కూడా ఆయన ఏం చెప్తున్నాడు? అబద్ధం ఆడటం జరుగుతుంది.
చెప్తున్నాను.
తర్వాత ఆయనకి ఆఖరిగా ఏమైంది ఇంకా ఆయన పరిస్థితి?
కుష్ఠరోగం కుష్ఠరోగం వచ్చింది.
నయమాన్ అనే వ్యక్తి ఈయన దగ్గర ఆ వ్యాధిని నయం చేసుకోవడానికి వస్తే ఆ వ్యాధిని నయం చేసుకొని వెళ్ళిన ఆ వ్యక్తి ఈ ఈ వ్యక్తికి ఏదైతే ఆ కుష్ఠరోగం ఉందో ఈ గెహేజ్ అనే వ్యక్తికి కూడా అలాంటే కుష్ఠరోగము, అంటే తెల్లనైన కుష్ఠరోగం అంటే అది కూడా చాలా దారుణంగా ఉంటుంది కుష్ఠరోగం అనేది.
అలాగే దారుణంగా ఉంటుంది.
అలాంటి కుష్ఠరోగము ఆయనకి అనేది వచ్చింది. ఎవరికి అది? గెహేజికి రావడం జరిగింది. దేనికి కారణం అంటే ఈయన అబద్ధం అనేది వాళ్ళే అబద్ధం ఆడినా కానీ తర్వాత దొంగతనం చేసినా కానీ కానీ ఈయన చేసిన ప్రాముఖ్యమైన ఒక తప్పు ఏంటంటే డబ్బుని ఏం చేశాడు ఆయన?
డబ్బు డబ్బు
ఆశించాడు. అది కూడా ఎలీషా అనే ఒక పెద్ద ప్రవక్త ఆయన తిరస్కరించిన డబ్బుని ఈయన ఏం చేశాడు? దొంగలించాడు. ఎవరు? ఆశపడి దొంగలించి ఇంట్లో అనేది ఆయన ఏం చేసుకున్నాడు? భద్రపరుచుకున్నాడు. ఎవరు? ఈ వ్యక్తి. అందుకు ఎలీషాకి కోపం వచ్చి ఆయనకుంటున్న కుష్ఠరోగాన్ని, నయమానుకుంటున్న కుష్ఠరోగాన్ని ఈయన కంటించిందే కాక ఈయన పిల్లలకు కూడా ఆయన ఏం చేశాడు అంటే ఈయన వంశ ఈయనే నాశనమైందే కాక ఆయన వంశం కూడా రాబోయే రోజుల్లో ఏమవుతుంది?
తరతరాలుగా
నాశనం అవ్వాలని ఆయన ఒక శాపాన్ని అనేది ఆయన ఒక శిక్ష అనేది వేశాడు. ఎవరికి? గెహేజీకి. ఈ పాఠంలో మనకి ఏం తెలుస్తుందంటే డబ్బుని మనము వాడుకోవాలా, డబ్బు మనకి అవసరమే, కానీ డబ్బే మనము ప్రేమించకూడదు, డబ్బును మనం ఆశించకూడదు. అలాగే డబ్బుని మనము ఆశిస్తే, డబ్బుని మనం ప్రేమిస్తే గెహేజీ లాంటి పరిస్థితి కూడా మనకి రాబోయే రోజుల్లో రావచ్చు అనే భయం మనలో ఉంటే గిన మనం డబ్బుని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుకుంటాం, అంతేగాని డబ్బును అతిగా వాడుకుంటే గెహేజీ లాంటి పరిస్థితి మనకి రావచ్చు అనే భయం మనలో ఉంటే మాత్రము ఖచ్చితంగా డబ్బును మనం ఏం చేయము, ఆశించము.
అంతవరకు
సరే, మన పరిశుద్ధ గ్రంథంలో గెహేజీ అనే వ్యక్తి ఇలా నాశనమైనాడని మనం చూస్తున్నాం. ఇంకా డబ్బుని గురించి చాలామంది నాశనమైనారు ఇక్కడ మన పరిశుద్ధ గ్రంథంలో. కానీ మనము గెహేజీ అనే వ్యక్తిని ప్రాముఖ్యంగా తీసుకొని ఆయన గురించి మనం తెలుసుకోవడం జరిగింది. కానీ ఈ లోకపరంగా డబ్బుని ఎలా ప్రేమిస్తున్నాం మనము? ఎందుకంటే దైవ ఎలీషా దగ్గర సేవకుడైన వ్యక్తినే వదిలిపెట్టలేదు ఎవరు? ఎలీషా.
ఆయనకే కుష్ఠరోగాన్ని అంటియడం జరిగింది. మనం మనమెవరము? ఆయన దేవుని పిల్లలమైన మనము అయినా కానీ మనం సాధారణ మనుషులు కాబట్టి మనకి అంతకన్నా పెద్ద శిక్ష అనేది మనకి రావచ్చు. దేన్ని ఆశిస్తే? డబ్బును ఆశిస్తే. డబ్బును డబ్బు తప్పని అనట్లేదు ఇక్కడ. డబ్బు లేనిదే దేశం అనేది ముందరికి పోదు. డబ్బు అనేది ఈ దేశానికి ఏమవుతుంది? మంచిది. కానీ డబ్బుని అతిక్రమంగా ఎవరైతే వాడుతుంటారో వాళ్ళ గురించి ఇది హెచ్చరిక. డబ్బుని ఎవరైతే అతిగా ప్రేమిస్తుంటారో వాళ్ళకి యొక్క సందేశం ఇది. సో ఈ లోకపరంగా డబ్బు గురించి కొంతమంది సర్వే చేస్తున్నారు. దేని గురించి? డబ్బు గురించి. డబ్బు అనేది ఈ లోకరీతిగా అడిగితే కొంతమంది.